Hi viewers, welcome to our channel. ఈ పోటీ ప్రపంచంలో నెగ్గాలి అంటే ప్రతి ఒక్కరికి అద్భుతమైన నైపుణ్యాలు ఉండాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. స్కిల్స్ ఉంటే కానీ ఈ పోటీ ప్రపంచంలో నెట్టుకు రాలేకపోతున్నారు. అయితే ఒక మనిషికి స్కిల్స్ ఉండాలంటే అప్పటికప్పుడు అభివృద్ధి చెందటం కష్టం కదా. వాటిని చిన్నప్పటి నుంచే వృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు తమ పిల్లలు పెద్దయ్యాక ఎలాంటి స్కిల్నైనా సులభంగా నేర్చుకోవాలి అన్నా, అందరిలోనూ సులభంగా నెగ్గాలన్నా వారికి తెలివితేటలు వృద్ధి చెందేలా చూడాలి. అందుకుగాను పలు ఆహారాలు ఎంతో దోహదం చేస్తాయి. పిల్లలకు తల్లిదండ్రులు చిన్న వయసు నుంచే రోజు పలు రకాల ఆహారాలను పెడుతూ ఉండాలి. దీనివల్ల వారిలో మెదడు పనితీరు మెరుగుపడుతుంది, జ్ఞాపక శక్తి వృద్ధి చెంది తెలివితేటలు పెరుగుతాయి. పిల్లల మెదడు అభివృద్ధి చెందేలా చూడటంలో చేపలు ఎంతో దోహదం చేస్తాయి. చేపలను వారికి తరచూ పెట్టడం వల్ల వారి మెదడు వికసిస్తుంది, తెలివితేటలు వృద్ధి చెందుతాయి. పిల్లల మెదడుకు పదును పెట్టేందుకు చేపలు ఎంతగానో దోహదం చేస్తాయి. ముఖ్యంగా మంచినీటి లేదా సముద్రపు చేపలను వారికి తినిపించాలి. వీటిల్లో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉంటాయి. ఇవి పిల్లల మెదడు పనితీరును మెరుగుపరచడంలో ఎంతో సహాయం చేస్తాయి. దీనివల్ల వారి మెదడు యాక్టివ్గా మారి ఉత్సాహంగా ఉంటారు. అన్నింటిలోనూ తెలివితేటలను కనబరుస్తారు. అలాగే పెద్దయ్యాక కూడా మిక్కిలి ప్రతిభావంతులుగా మారుతారు. ఇక పిల్లల తెలివితేటలు పెరగాలి అంటే వారికి రోజు ఒక కోడిగుడ్డును ఉడకబెట్టి తినిపించినా ఎంతో మేలు జరుగుతుంది. కోడిగుడ్డులో అనేక పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు, కోలిన్, లుటిన్, జింక్ వంటి పోషకాలు గుడ్లలో ఉంటాయి. ఇవి పిల్లల్లో యాక్టివ్నెస్ను పెంచుతాయి. పిల్లల మెదడు అభివృద్ధికి పెరుగు సైతం దోహదం చేస్తుంది. పెరుగును రోజు వారికి తినిపించాలి. ఇది మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీనివల్ల మెదడుకు అలర్ట్నెస్ పెరుగుతుంది. దీంతో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చిన్నారులు ఏ విషయాన్నైనా ఇట్టే నేర్చుకుంటారు. అలాగే పిల్లలకు పాలకూర, అరటికాయలు, బ్రోకలీ, ఆకుకూరలు వంటి వాటిని కూడా పెడుతూ ఉండాలి. ముఖ్యంగా టొమాటాలు, బ్లూబెర్రీలు, బ్లాక్ బెర్రీల వంటి వాటిని వారికి తినిపిస్తూ ఉండాలి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి మెదడును, కణాలను రక్షిస్తాయి. దీంతో మెదడు యాక్టివ్గా మారి వారు చదువుల్లో రాణిస్తారు. ఇక పిల్లల ఆరోగ్యం కోసం తృణధాన్యాలను కూడా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఓట్స్, బ్రౌన్ రైస్, కినోవా వంటి ఆహారాలను పెడుతుంటే వారికి నిరంతరం శక్తి వస్తుంది. దీని కారణంగా వారు ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంటారు. నీరసం, అలసట అనేవే రాకుండా ఉంటాయి. బద్ధకం పోతుంది. వారు అన్ని రంగాల్లోనూ చురుగ్గా ఉంటారు, ప్రతిభ కనబరుస్తారు. పిల్లల మెదడు ఆరోగ్యానికి విటమిన్ ఈ కూడా దోహదం చేస్తుంది. ఇవి ఎక్కువగా బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, పిస్తా, గుమ్మడి విత్తనాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, చియా సీడ్స్, అవిసె గింజలు వంటి వాటిల్లో ఎక్కువగా ఉంటాయి. కనుక వీటిని పిల్లలకు పెడుతుంటే ఉపయోగం ఉంటుంది. అయితే వీటిని నేరుగా తినిపించకూడదు, నీటిలో నానబెట్టి తినిపించాలి. లేదంటే ఇవి పిల్లల్లో వికారం, వాంతులను కలుగజేసే అవకాశం ఉంటుంది. అయితే న్యూట్రిషనిస్ట్ లేదా డాక్టర్ను కలిసి వీటిని పిల్లలకు తినిపిస్తే మంచిది. ఎందుకంటే కొందరికి పలు ఆహార వల్ల అలర్జీలు సంభవించే ప్రమాదం ఉంటుంది. కనుక మీ పిల్లలకు ఎలాంటి ఫుడ్స్ పడతాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఆ ప్రకారం వారికి ఆహారాలను పెడుతూ ఉంటే వారి మెదడు యాక్టివ్గా మారి తెలివితేటలు పెరిగి అన్ని రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు.